శ్రీమాత్రే నమః. Varahi దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కటి వారాహి అమ్మవారి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని చెప్పబోయే ముందు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అనేది అవుతుందండి. దానివల్ల మరికొంతమందికి మన వల్ల మంచి జరిగితే మనకు కూడా ఎంతో కొంత దేవుడు మంచి చేస్తాడు. కాబట్టి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు కూడా 3 సార్లు జపించండి. మీకు కుదిరిన టైంలో ఎక్కువగా ఉదయం సాయంత్రం వేళలనే జపించండి. 7 రోజుల్లో ఎంత పెద్ద కోరికైనా ఎంత పెద్ద సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రము, బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రము. కాబట్టి ఈ మంత్రాన్ని కనుక మీరు జపించాలి అనుకున్నట్లయితే నాన్ వెజ్ తినకూడదండి. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు జపించకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించండి. మళ్ళీ మళ్ళీ వీడియోల్లో అడుగుతున్నారండి, అందుకే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైనా తెలుసుకోవడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. ఇప్పుడు కనుక ఆ మంత్రాన్ని చెప్పుకోవాలి అంటే ముందుగా మీకు ఒక చిన్న వీడియో, అంటే ఈరోజు ఈ వీడియో ఇవాళ రిలీజ్ అవ్వకపోయినా రేపైనా పెడతానండి. 13వ తారీఖున మనకి మైత్రేయ ముహూర్తం అనేది ఉందండి. మధ్యాహ్నం 12 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో కనుక ఎవరైనా ఏం కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలైనా సరే, ఉద్యోగపరమైన సమస్యలైనా సరే, భార్యాభర్తల సంబంధం గురించి అయినా, ఎలాంటి దానికోసమైనా ఫలితం కావాలి అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. మంత్రం అయితే కనుక కొద్దిగా లెంత్ ఎక్కువగానే ఉంటుందండి. చదవగలము అనుకున్న వారు చదవండి. లేదమ్మా అంత పెద్దగా ఉంది చదవటానికి రావట్లేదు, మాకు నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఇంతకుముందు మంత్రాలు అనేవి మనం ఒక బుక్ పెట్టుకొని రాసుకోండి అని చెప్పామండి. అలా బుక్లో కనుక 3 సార్లైనా రాయండి. లేదు రాయగలము అనుకున్న వాళ్ళు 21 సార్లు అయితే రాయండి. మీ కోరిక ఇంకా త్వరగా తీరుతుంది. ఎందుకంటే మనం ఏ పనినైనా శ్రద్ధ పెట్టి మనస్ఫూర్తిగా చేశాము అంటే కనుక అది ఖచ్చితంగా తొందరగా జరిగి తీరుతుంది. ఇష్టం లేకుండా రోజుల తరబడి చేసినా వ్యర్థమేనండి. ఏదైనా మనస్ఫూర్తిగా ఒక్కసారి చేసినా కూడా అది వెంటనే తీరుతుంది. కాబట్టి మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనసులో తలుచుకొని, అమ్మ నీవు మాకు తోడుగా ఉన్నావు, నీవే మాకు దిక్కు, మా ఈ సమస్యని నువ్వు తప్ప ఎవరు తీర్చలేరు తల్లి, నిన్ను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామమ్మ అని అమ్మవారికి మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క ఆర్థిక సమస్యని చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని అయితే జపించండి. అలాగే ఎక్కువగా అంటే వీలైనంత వరకు రాత్రి వేళ జపించటానికి ప్రయత్నించండి. అలాగే రాత్రి వేళ మాకు కుదరదమ్మా అనుకున్న వాళ్ళు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించండి. బ్రహ్మ ముహూర్తం అంటే 3 గంటల నుంచి 5 గంటల లోపేనండి, 5 తర్వాత అయితే కాదు. ఎందుకు అంటే ఎప్పుడైనా మనం ఏ పని చేసినా మంచి సమయం చూసుకొని ఎలా చేస్తామో, మన సమస్య తీరటం కోసం మనం అమ్మవారికి ఒక విన్నపాన్ని, ఒక అంటే ఏదైతే అంటారో మన ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టినట్టు మనం సమస్య తీరటానికి అమ్మవారికి ఒక మనం పెట్టుకునేటువంటి విన్నపంలో మన సమస్య తొందరగా తీర్చమని మంచి ముహూర్తంలో ఆ తల్లి ప్రశాంతంగా ఉన్నప్పుడు, అంటే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అట్లా ఉన్నప్పుడు మనం చెప్పుకున్నట్లయితే కనుక మన సమస్య అనేది తీరుతుందండి. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉన్నంత వరకు, లేని వాళ్ళ సంగతి కాదండి, అవకాశం ఉన్నంత వరకు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదా సాయంత్రం 7 గంటలు దాటిన తరువాత ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నించండి. అలాగే రాసే వాళ్ళు కూడా అదే టైంలో రాయాలమ్మా అంటే ఎక్కువగా ఆ టైంలో రాయటం వల్లనే మంచి జరుగుతుందండి. ఎందుకు అనేది నేను పర్టికులర్గా చెప్పాను. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి. క్లీం హ్రీం శ్రీం ఓం. విన్నారు కదండి అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాన్ని. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ కోరికలను తీరాలని, మీ యొక్క సమస్యలు తొలగిపోవాలని, మీ ఆర్థిక ఇబ్బందులు మొత్తం పోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అమ్మవారిపైనే భారం వేసి ఈ మంత్రాన్ని జపించండి. అలాగే మేము ఉదయం పూట చేయగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లం పానకాన్ని చేసి మీరు కనుక ఈ మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా ఇంకా త్వరితగతిన మన కోరిక, మన సమస్య తీరిపోతుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన వాటితో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి మనం కోరికని చెప్పుకున్నాము అంటే ఇంకా తీరలేదు అనే మాట అయితే ఉండదండి. అందులో ఎలాంటి నిస్సందేహము కూడా లేదు. 100% మీ కోరిక అయితే తీరుతుంది. ఖచ్చితంగా 7 రోజుల్లో 3 సార్లైనా సరే చదవాలండి. ఎక్కువగా చదవటం వలన ఇంకా మంచి జరుగుతుంది. చదవలేని వారి కోసం 3 సార్లు అని చెప్పడం జరిగింది. చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.